నమస్కారం అండి, నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథల్లో ఒక కథ దేవతలైన దయ్యాలు. దీన్ని రచించిన వారు వసుంధర గారండి. పోలవరము ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దెయ్యాలున్నాయి. ఒక రోజున ఒక కొత్త దెయ్యము ఒకటి ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. అప్పటికే ఆ చెట్టు మీద చాలా ఉన్నాయి. అక్కడికే వాడికి ఇరుకైపోయినాయి. అందులో ఒకటి అంటున్నాయి అనమాట, నువ్వు పోయి మరి ఏదైనా చెట్టుని చూసుకో అంది మిగతా దెయ్యం ఒకటి. అంటూ మర్రి చెట్టు మీద పెద్ద దెయ్యం ఆ కొత్త దెయ్యాన్ని గట్టిగా అరిచిందనమాట. నువ్వెక్కడ కూర్చుంటావు, మాకే ప్లేస్ లేకపోతేని అంది. ఎక్కడ పోయేది, దగ్గరలో ఎక్కడా మర్రి చెట్టు లేదే అంటూ కొత్త దెయ్యము దీనంగా మొహం పెట్టింది. అయితే మనుషుల మధ్యకు పోయి ఉండరాదు అన్నది ఒక దెయ్యం. మనుషులతో వేగడం మహా కష్టం. ఇంట్లో దెయ్యం ఉందని అనుమానం వస్తే వాళ్ళు మంత్రగాళ్ళని పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధ భరించలేకే నేను ఇలా పారిపోయొచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరి నాకు అదేమీ పడదు అంది కొత్త దెయ్యం. చెట్టు మీద దెయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దెయ్యం ఒకటి ఉందిలే అందులో. అయితే ఆ కొత్త దెయ్యం మీద జాలిపడి, సరే పోనీ, కొన్నాళ్ళ పాటు నువ్వు ఇక్కడే ఉండు, నేను పోయి మనుషుల మధ్యకి వెళ్ళొస్తానే అంటూ గాలిలోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లోకి ప్రవేశించేసింది ఆ దెయ్యం. ఇంట్లో యజమాని పోలయ్య అనమాట. ఆయనకి తన భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. అంటే కొడుకులు పెళ్ళైపోయినాయి, కోడలు కూడా ఇంట్లోనే ఉన్నారు. అయితే పెద్ద కొడుక్కి 3 ఏళ్ల బాబు ఉన్నాడు. దెయ్యానికి ఆ ఇంట్లో ఏమీ శ్రమ అనిపించలా. తానెవరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడికి తిరుగుతుందన్నమాట. ఆ మర్రి చెట్టు కంటే ఇల్లు ఎంతో బాగుంది. ఈ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే దెయ్యం తాను విని చాలా సంతోషపడేదన్నమాట. పోలయ్య మనవడు ముద్దు చేష్టలు దానికి ఎంతో ఆనందాన్ని కలిగించాయి. ఇక ఆ ఇల్లు వదలాలనిపించలేదు ఆ దెయ్యానికి. ఇలాగ నెల రోజులు అయ్యేసరికి చాలా హాయిగా ఉంది దెయ్యానికి, హాయిగా జరిగిపోతుంది. ఒక రోజున ఇంట్లో ముగ్గురు ఆడాళ్ళు, అంటే అత్తగారు కోడళ్ళు ఇద్దరు కూడా కబుర్లో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ, మన పొరిగింటి ఆవిడ కోడల్ని దెయ్యంలా వేధిస్తుంది. మన అదృష్టం కొద్దీ మీరు మాకు అత్తయ్యగా దొరికారు. మీరు చాలా మంచివారు, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు అందనమాట. ఆ పొరిగింటి ఆవిడ దెయ్యంతో పోలుస్తావెందుకే, దెయ్యాలు ఆవిడకంటే చాలా మెరుగు అంది పెద్ద కోడలు. ఎందుకు అత్తగారు నవ్వుతూ, దెయ్యాలు మెరుగంటున్నావు, నీవు దెయ్యాల గురించి ఏమైనా తెలుసా ఏమిటి అంది అత్తగారు. ఆ తెలుసు కాబట్టే చెప్పాను. మనం దెయ్యాలు మెచ్చుకుంటే అవి మనకి ఎన్ని పనులన్నా చేసేస్తాయి, అలాంటి అవకాశం ఉంది. పొరిగింటి ఆవిడ ఎంత పని చేసినా కోడలను సాధిస్తూనే ఉంటుంది అంది పెద్ద కోడలు. మరి నువ్వు దెయ్యం మెచ్చుకుంటున్నావు కదా, ఈరోజు నీ వంతు 2 గుండిగల నీళ్లు అదే తోడుతుందంటావా అంది చిన్న కోడలు. ఏమో ఎవరు చెప్పగలరు, మనం నిద్రపోయి లేచేసరికి అలా జరగచ్చు అంది పెద్ద కోడలు. ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఆ సంభాషణ అంతా విన్న దెయ్యము తనని మెచ్చుకున్న పెద్ద కోడలంటే చాలా అభిమానం కలిగింది. ఆమె దెయ్యాల మీద సానుభూతి నిజం చేయాలనుకుని పొద్దున్నే ఆ దెయ్యం ఏం చేసింది, పెద్ద కోడల ఇంటికి లేచేసరికల్లా 2 గుండుగల నీళ్ళన్నీ శుభ్రంగా నింపేసింది. పెద్ద కోడలు నూతికట్ట దగ్గరికి వెళ్ళి 2 గంటల నిండా నీళ్లు చూసి ఆశ్చర్యపోతూ, అత్తయ్య చిన్న చిన్న కోడల్ని పిలిచి ఏమైనా మీరేమైనా నీళ్ళు తోడారా ఏమిటి అని అడిగింది. ఇద్దరు కూడా మేం తోడలేదే, ఎక్కడి నుంచి వచ్చాయి నీళ్లు అని అనుకున్నారు. చిన్న కోడలు ఒక్క క్షణం ఊరుకుని, రాత్రి మామగారు మన మాట విని మన ఆట పట్టించడానికి పని చేశారేమో అంది. అయితే పోలయ్య అతడి ఇద్దరు కొడుకులు కూడా నూతి దగ్గరకే రాలేదు అసలు. మరి కొంప తీసి ఏ దెయ్యమన్నా ఈ పని చేయలేదు కదా అంది చిన్న కోడలు. దెయ్యముకి ఇలాంటి ఉపకార బుద్ధి ఉండదు, తమాషా కోసం మనలో ఎవరో ఈ పని చేసుంటారులే అంటూ పోలయ్య అందరి మొఖాలు వేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాపీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దెయ్యం పని అయ్యుంటుంది, ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి, మన ఇంటి కప్పు నేసి పెట్టకూడదు, పెంకు తిరిగేసి 4 ఏళ్ళు అయ్యింది, ఇంట్లో అక్కడక్కడ వాన కురుస్తుంది కూడా అంది. తన సేవను గుర్తింపు లభింపలేదని దెయ్యానికి చాలా బాధ కలిగింది. చూసావా, గుండెల నిండా నీళ్ళు తోడితే తోడిందని సంతోష కూడా పడకుండా ఇంటి కప్పు కూడా వేయమంటున్నారే అనుకుంది. ఆ రాత్రి ఇంటి కప్పు మీద పెంకులన్నీ చక్కగా సర్దేసి పెట్టేసింది. ఇంట్లో వాళ్ళందరూ దెయ్యాన్ని మెచ్చుకుంటారని అనుకున్నది, కానీ వాళ్ళెవ్వరూ మెచ్చుకోలేదు. తెల్లారిన తర్వాత పోలయ్య నిద్రలేస్తేనే గట్టిగా కేకబెట్టి పడిపోయాడు. ఇద్దరు కొడుకులు కూడా కంగారు పడి డాక్టర్ని పిలిచారు. వైద్యుడు ఏం చేశారంటే పోలయ్యని పరీక్షించి, ఈయన కడుపులో పుండుంది, ఈయనకి చికిత్స చేయాలి, కొంచెం బాధాకరంగా ఉంటుంది, అది అంతగా తెలియకుండా ఉండాలి అంటే మనము ఏదో రకంగా మత్తుమందు ఇస్తాను నేను అని చెప్పాడనమాట డాక్టర్. తర్వాత అతనికి శస్త్రచికిత్స చేసేసి మత్తుమందు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. దెయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యంగా చూసింది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్ళకి తన మంచితనం గురించి తెలియదని చాలా బాధపడింది. 4 రోజులు అయిపోయింది. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోతున్నాడు. ఈ గొడవలో ఇంట్లో వాళ్ళెవరూ కప్పు మీద పెంకులు సరిగ్గా ఉన్నాయని కూడా గమనించలేదు. ఒకరోజు పెద్ద వానొచ్చింది. పోలయ్య మంచి మంచి లేచి కొడుకుతో, ధాన్యంగా జాగ్రత్త, అది తడిసిపోవడం జరిగిందనుకో మనకి తినడానికి తిండి ఉండదు, ధాన్యం అంతా తడిచిపోతుంది అంటూ గట్టిగా కేకలు పెట్టాడు. ఇంట్లో తలగో చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడా కప్పు నుంచి చిన్న వాన చినుకు కూడా పడలేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈ సంగతి తండ్రితో చెప్పాడనమాట కొడుకులిద్దరు.
పోలయ్యతో చెప్పారు. కొంపదీసి ఇది దెయ్యం పని కాదు కదా అన్నాడు పోలయ్య. అప్పుడు అందరికీ పోలయ్య మీద పోలయ్య పెద్ద కొడుకు దెయ్యం గురించి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. వాన తగ్గి తర్వాత వెళ్ళి చూస్తే ఇంటి మీద పెంకు చక్కగా పేర్చున్నాయన్నమాట. కోడళ్ళిద్దరూ చాలా హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దెయ్యం చేరింది అంటూ అత్తగారు గోల పెట్టేసింది. మంత్రాల మరిడిని పిలుచుకొస్తానంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకి వెళ్ళాడు. తన ఇంటి వాళ్ళందరినీ ఉపకారం చేస్తే వాళ్ళు ఇంతగా ఎందుకు భయపడుతున్నారో అర్థం కాలేదు. దెయ్యం మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. చిచి, అక్కడ ఖాళీ లేదని తెలీదా ఏం అంటూ ఒక దెయ్యం విసుగ్గా పెద్దగా విసుక్కుంది. ఇంటి దెయ్యము ఆ దెయ్యాన్ని గుర్తుపెట్టి, నువ్వే కదా ఒకప్పుడు మంత్రగాళ్ళని భయపడి ఇక్కడికి పారిపోయొచ్చింది, ఇంతకు వాళ్ళు ఏం చేస్తారేమిటి అని అడిగింది. వాళ్ళు మంత్రాలు చదివితే మనకు ఒళ్ళంతా మంటలు, ఆ బాధ భరించలేక పారిపోతాం అన్నది దెయ్యం. ఓస్ ఇంతేనా అనుకుంటూ పోలయ్య ఇంటి దెయ్యము తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యనిచ్చిన మత్తు మందు కొంచెం మింగి ఒక మూలగా నిద్రలోకి జోరుతూ కూర్చుంది. ఆ తర్వాత మంత్రాల మరడి వచ్చి కాసేపు హడావుడి చేసి ఏవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దెయ్యం జాడ కనపడలేదు. నేను గొప్ప పిడుగులాంటి మంత్రాలు చదివాను, వాడి దాటికి ఎంతలేసి దెయ్యాలన్నా ఉండవు, పారిపోతాయి అని మరడయ్య తనకిచ్చే బహుమానాన్ని తీసుకుని అతను వెళ్ళిపోయాడు. దెయ్యం నిజంగా ఇంటి పారిపోయిందంటావా అని చిన్న కోడలు పెద్ద కోడలని అడిగింది. వెళ్ళకపోయిన పక్షంలో ఇది రాత్రి గదిలోని ధాన్యాన్నంతా బియ్యంగా అప్పుడు పెద్ద కోడలు అంటుందన్నమాట, ఒకవేళ దెయ్యం ఇక్కడే ఉండేట్లయితే కనుక ఇంట్లో ఉన్న ధాన్యాన్నంతా కూడా బియ్యంగా తయారు చేసేస్తే చాలా బాగుంటుంది కదా అంది. ఆ సరికి దెయ్యానికి మత్తు వదిలిపోయింది, మందు మింగింది కదా. ఆ మాటలు విని అది రాత్రికి రాత్రే గదిలో ఉన్న ధాన్యాన్నంతా దంచేసేసి చక్కగా బియ్యం చేసేసింది. మర్నాడు ధాన్యం గదిలో బియ్యము చూసి ఇంటిల్లి బాధ హడలిపోయారు. కొంచెం సేపటికి పెద్ద కోడలు తేరుకుని, ఇన్ని మంచి పనులు చేస్తున్నది దెయ్యమై ఉండదు, దెయ్యమైతే మరి మరిడే మంత్రాలకు ఎప్పుడో పారిపోయి ఉండేది కదా, ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతుంది, ఆ దేవత మనకెప్పుడు కూడా ఉపకారం చేయలేదు, అపకారం చేయలేదు. ఈ మాటలతో అందరికీ ఎక్కడలేని ధైర్యం వచ్చింది. పోలయ్య ఇంటి దెయ్యం ఉత్సాహంగా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళింది. మంత్రాలు మరడయ్య తరిమేశాడా అని ఒక దెయ్యం అడిగింది. అడిగితే అప్పుడు ఈ దెయ్యం చెప్తుందన్నమాట, ఈ వీళ్ళ ఇంట్లో ఉన్న దెయ్యం, అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్లలోనే ఉండే ఉపాయం చెప్దామని వచ్చాను అంటూ పోల ఇంట్లో ఉన్న దెయ్యము మత్తు మందును గురించి వాళ్ళకి చెప్పింది. భలే మంచి ఉపాయం, ఇక ముందు మనం ఈ చెట్లను పట్టుకుని వేలాడడం కంటే వేలాడవలసిన అవసరం లేదే అంటూ అవేం చేసినాయి అంటే అలా అనుకుంటూ ఉన్నాయన్నమాట. అనుకుని అందులో కొన్ని దెయ్యాలు ఏమన్నాయంటే, అయితే మనం ఈ చెట్లను పట్టుకుని ఉండవలసిన పని లేదులే అనుకున్నాయి. పోలయ్య ఇంటి దయ్యము వాటిని ఊరుకోమని చెప్పి, ఇంతకాలంగా మనము చెడ్డవాళ్ళమని నేను అనుకునేదాన్ని. మనము దెయ్యాలమైన మంచి పనులు చేస్తే మనను మనుషులు కూడా దేవతలా చూసుకుంటారు. మనుషులతో పాటు హాయిగా బ్రతకాలని అనుకుంటే మనము మంచి మంచి పనులు చేస్తూ దేవతలు అనిపించుకోవాలి అంది. ఆనాటి నుంచి మంచి పనులు చేసిన దెయ్యాలని దేవతలు అయ్యాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రము దెయ్యాలుగానే ఉండిపోయినాయి అన్నమాట. మరొక కథ చెప్పుకుందామా? అయితే దీని పేరు, కథ పేరు గుణపాఠం. దీనిని మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు రచించారండి. విజయనగరానికి దారిలో తెల్లటి పొడవాటి వెంట్రుకలతో నిగనిగలాడుతున్న ఒక కుక్కను వెంట పెట్టుకుని ఒక 40 ఏళ్ల వయసు వాడొకడు ఒక అతనికి కనపడ్డాడు. అతని పేరు ఏంటంటే ఎల్లప్ప. మాటల సందర్భంలో ఎల్లప్ప అతన్ని తాను కూతురికి పెళ్లి నగలు కొనబోతున్నట్టు చెప్పి అతన్ని కుక్కతో ఈ ప్రయాణం ఏమిటి అని అడిగాడు. నా పేరు భద్రయ్య, ఇది నా పెంపుడు కుక్క, నగరంలో చాలా ముఖ్యమైన పని నుండి వెళ్తున్నాను అన్నాడు కుక్క యజమాని. కుక్క అందం చూసి ముచ్చటపడిన ఎల్లప్ప అలా అడగడం మర్యాద అవునా కాదా అని కూడా ఆలోచించకుండా, కుక్కను అమ్ముతావా, ఏ పాటి ధర చేస్తావేమిటి అని అడిగాడు. భద్రయ్య ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోయి ఎల్లప్ప కేసు పరీక్షగా చూసి, సరే అమ్ముతాను, 1000 వరహాలు అన్నాడు. 1000 వరహాలే? ఎంత దురాశ, మంచిది కాదు. కుక్క అందంగానే ఉందనుకో, అయినా 5-6 వరహాల కంటే ఎక్కువ చేయదు కదా అన్నాడు కోపంగా ఎల్లప్ప. ఆశ దురాశ, నా కుక్క ఖరీదు 1000 వరహాలు అంటూ గట్టిగా రెట్టించాడు భద్రయ్య. నువ్వు చెప్పే అంత పెద్ద ధరకి ఏ తలమాల్సినవాడగానే కొంటాడు కానీ ఆఖరికి వెర్రి వెంగళాయ కూడా కొండు అన్నాడు ఎల్లప్ప. అలాగా, అయితే పందెం వేస్తావా మరి? దీన్ని నువ్వు చూస్తుండగానే నేను అన్న రేటుకి అమ్ముతాను చూడు అన్నాడు భద్రయ్య. అలాగే పందెం, నువ్వు ఆ ధరకు అమ్మగలిగితే 100 వరహాలు ఇస్తాను, అమ్మలేకపోయావో నువ్వే నాకు 100 వరహాలు ఇవ్వాలి అన్నాడు ఎల్లప్ప కోపంగా. ఇద్దరు విజయనగరంలో ఒక పెద్ద బజార్లో చేరుకున్నారు. కుక్కను అమ్మని చూపడానికి భద్రయ్య దాని ఖరీదు ఎంత అని ముగ్గురు అడిగారు. 1000 వరహాలని భద్రయ్య చెప్పగానే వాళ్ళు కుక్క కేసి భద్రయ్య కేసు వింతగా చూసి వీడేదో పిచ్చివాడు అనుకుంటా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. చూసావా, కుక్క అమ్మకము దేవుడెరుగు, అందరూ నిన్ను చూసి వేరేవాడు అనుకుంటున్నారు అన్నాడు ఎల్లప్ప ఉత్సాహంగా. తొందరపడకు, నా కుక్కకు 1000 వరహాలు అమ్మి తీరుతాను అంటూ భద్రయ్య వీధి వారగా పంజరాల్లో చిలకలను పెట్టి అమ్ముతున్న ఒకరి దగ్గరికి వెళ్ళాడు. నా కుక్కలాగే ఈ చిలకలను ఏదో దేవతా జాతిలా ఉన్నవి, చిలక ఖరీదు ఎంత ఏమిటి అని అడిగాడు భద్రయ్య చిలకవాణ్ణి. ఒక్క వరహ అన్నాడు చిలకలు అమ్మేవాడు.
అంత చవక? నువ్వేదో వట్టి అమాయకుడిలా ఉన్నావే. ఒక్కొక్క చిలకను 500 వరహాలు కొంటాను, అమ్ముతావా అన్నాడు భద్రయ్య పంజరంలో నుంచి 2 చిలకలు చేతిలో తీసుకుంటూ. ఏమిటి, చిలకలను 500 వరహాలు కొనబోతున్నావా? నీకేం మతిపోవటం లేదు కదా అన్నాడు ఎల్లప్ప ఆశ్చర్యంగా. భద్రయ్య ఆ మాటలు ఏమాత్రం పట్టించుకోలేదు. అతను ఆ కుక్కలను చిలకమ్మేవాడికి చూపిస్తూ, ఈ ఒక్క కుక్క ఖరీదు 1000 వరహాలు, డబ్బుకు బదులుగా దీన్ని తీసుకో అన్నాడు. 2 చిలకలను అమ్మితే వచ్చే 2 వరహాల కన్నా ఈ కుక్కను అమ్మితే మరి కాస్త ఎక్కువ డబ్బులు వస్తాయనుకుని చిలకలమ్మేవాడు మారు పడకుండా కుక్కను తీసేసుకున్నాడు. భద్రయ్య ఎల్లప్పకేసి తిరిగి చూసి, చూసావా, నీ కళ్ళెదుటే కుక్కను 1000 వరహాలకు అమ్మాను, పందెం డబ్బు 100 వరహాలు ఇచ్చుకో అన్నాడు. ఎల్లప్ప దిగులుగా దిగులు పడిపోతూ భద్రయ్యకి 100 వరహాలు ఇచ్చాడు. భద్రయ్య తాను కొన్న చిలకలకు దాదాపు ఉన్న చెట్ల మీద వదిలిపెట్టేసి ఎల్లప్పతో, తెలిసిందా, అమ్మ చూపాలని దాని మీద మోజుపడి దురాశ కొద్దీ ఎంత నష్టపోయావో, అది చిన్న 100 వరహాల గుణపాఠమే కదా అని మర్చిపోతే మరొకసారి 1000 వరహాలు నష్టపోయే ప్రమాదం కలగచ్చు కదా అన్నాడు. ఎల్లప్ప తలదించేసుకుని వీధి వెంట కొంత దూరం పోయేదాకా ఆగి భద్రయ్య చిలకలమ్మేవాడి చేతిలో 10 వరహాలు పెట్టి అది తన కుక్కను తీసుకుని తిరిగి ఇంటికి 90 వరహాల లాభంతో తన దారిని తాను వెళ్ళిపోయాడు. చూసారా మరి కథ ఎంత విచిత్రంగా జరిగిందో మరి. అయితే 3 పొడుపు కథలు చెప్తానండి. ఒకటి ఏంటంటే, చేప చూపుల కల చెలియా నీ నామంబేమి, అదేమిటంటే పేరు మీనాక్షి. తర్వాత పంటలేని పండు పండు మీద ముళ్ళు, అదేమిటో తెలుసా? అనాస పండు. పండు అనిపించుకోని కాయ ఏమిటో తెలుసా? అది ఉసిరికాయ. పిల్లలు పెద్దలు అందరూ బాగా కోరుకునేది ఏమిటో తెలుసా? నిద్ర. పురివిప్పని నెమలికి ఒకే కాయ, అదేమిటో తెలుసా? పువ్వు కాని పువ్వు ఏమిటది? కుంకుమ పువ్వు. సరే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.